మొదట్లో మీరు ఈ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు ఈ కోళ్ళకు వచ్చినటువంటి డిసీజెస్ కానీ వాటిని ఎట్లా ఎదుర్కొన్నారు, ఎట్లా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నారు?
అవునన్నా. మ్యాక్సిమం స్టార్టింగ్ స్టేజ్‌లో అయితే మనకి డిసీజులు కామన్‌గానే వచ్చినాయండి.
ఉమ్, ఉమ్,
ఈ సిఆర్‌డి అనే ప్రాబ్లమ్ ప్రతి బ్యాచ్‌లోనూ అప్పుడప్పుడు మనం ఏదన్నా చిన్న నెగ్లెక్ట్ చేసినా కానీ కామన్‌గా ఈ సిఆర్‌డి అనే ప్రాబ్లమ్స్ వస్తానే ఉంటాయి.
ఓకే. ఉమ్,
వాటిలో మనం ఏం చేయాలంటే ఒకటి యాంటీబయాటిక్ ఇచ్చి తగ్గించుకునే వాళ్ళు ఉంటారు. రెండోది వచ్చేసి న్యాచురల్‌గా కొంచెం వెల్లుల్లి వాటర్ బాగా వెల్లుల్లిపాయలని మిక్సీలో వేసేయటమా, రేట్లో రోట్లో దంచేసేయటమా, అలా దంచేసి ఆ వెల్లుల్లి వాటర్ కలిపిన.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ వచ్చేసేసి మామూలుగా ఈ కలబంద,
కలబంద.
ఆ కలబందాన్ని కానీ మంచిగా కట్ చేసేసి దాన్ని జ్యూస్ చేసి వాటర్లో కలిపేసి వాటర్ డోస్ ఇవ్వటం వల్ల, అలా చిన్న చిన్న నార్మల్గా ఆర్గానిక్ మెథడ్లో మనం ఎక్కువ ట్రై చేయడానికి చూస్తాను.
ఉమ్, ఓకే.
ఏంటంటే అచ్చంగా మెడిసిన్ మీద మనం ఈ బాండ్ని డిసైడ్ చేయగలిగితే అది మెడిసిన్కి అలవాటు అయిపోద్ది.
ఉమ్, ఓకే.
తర్వాత ఏది వచ్చినా కానీ రియాక్ట్ అయ్యే అవకాశం ఉండదు.
సో మనం ఆర్గానిక్ కొంచెం ప్రకృతి వైద్యం చేసినప్పుడు కొంచెం
మంచి రియాక్ట్ వచ్చిద్ది, స్లోలీ ఆటోమేటిక్గా రికవర్ అయిపోద్ది.
ఓకే.
రికవరీ రేషియో స్లోగానే ఉండిద్ది, బట్ బర్డ్ హెల్త్ అనేది పర్మనెంట్గా ఉండిద్ది అనమాట.
ఓకే.